ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజువారీ లైఫ్ లో మీరు అనుకోకుండా ఒక పెద్ద శుభవార్త అందడంతో చాలా సంతోషంగా ఆనందంగా మీ ప్రేయసితో కలిసి బయటకు సినిమాలు షికార్లు అంటూ వెళ్తారు. ఈ రోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా శృంగారంలో మునిగి తేలాలని ప్రయత్నిస్తారు. చర్చలు సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. గతంలో వాయిదా వేయబడిన పనులను పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధిని సాధించాలన్న పట్టుదలతో ప్రయత్నిస్తారు. సోమరితనాన్ని విడిచిపెట్టి ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తే తప్పకుండా విజయం సాధించి తీరుతారు. పరిస్థితులు సంతృప్తికరంగా మారతాయి. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అవసరమైన ప్రయాణాలు చెయ్యకండి. అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడుతుంది. చిన్న చిన్న సమస్యలకే మానసిక ఆందోళన చెందడం మానేయండి. ధైర్యంగా ఉండండి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఓర్పు సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ కోప ఆవేశాల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. కొన్ని ముఖ్యమైన పనులు చెడిపోతాయి. దీనివల్ల మీ ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే మీ బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఓ స్త్రీ మూలంగా మీకు శత్రువులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఇలా కొన్ని విషయాల వల్ల మనస్తాపం చెందుతారు. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నం చెయ్యకండి. పిల్లల్ని ఎప్పుడూ కూడా ప్రేమాభిమానాలతోనే మన దారిలోకి తెచ్చుకోవాలి కానీ కోపావేశాలతో కాదు. పిల్లలకు లోటు లేకుండా చూస్తున్నాము, అడగకుండానే అన్నీ ఇస్తున్నాము, స్వేచ్ఛనిస్తున్నాము అనుకోకండి. వారికి కావలసిన ప్రేమని వారికి కొంత సమయాన్ని కేటించండి. అలాగైతేనే వారి నడవడికిని గమనిస్తూ వాళ్ళు మంచి మార్గంలోనే వెళుతున్నారా చెడు మార్గం వైపుకు ఆకర్షితులవుతున్నారా అన్నది గమనించండి. మనం అలా ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేసుకుంటేనే వారిని మంచి మార్గంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాము. వస్తు వాహన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. మంచి ప్రవర్తన పట్టుదలగా విజయం సాధించే మీ నైపుణ్యమే మీకు పేరు ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది.
ధైర్య సాహసాలతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. మంచి శుభవార్తలు వింటారు. స్త్రీల మూలంగా కొన్ని లాభాలను పొందుతారు. పట్టుదలగా చేసే ప్రయత్న కార్యాలలో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. అవసరమైన ప్రయాణాలు జాగ్రత్తగా చెయ్యండి. అప్రమత్తంగా ఉండండి. అంటే విలువ గల వస్తువులు పోగొట్టుకునే అవకాశాలుంటాయి. అనవసరమైన డబ్బు ఖర్చుతో ఆందోళన చెందుతారు. విదేశయాన ప్రయత్నాలకు మార్గం సులభతరం అవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. స్థిరాస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో సమయస్ఫూర్తి అవసరమవుతుంది. ఆశా నిరాశలతో కాలం గడుస్తుంది. కీర్తి వచ్చే అవకాశాలున్నాయి. ఇతరులకు అవకాశం కలిగించే పనులకు దూరంగా ఉండడం మంచిది. ఇక రాను రాను అదృష్టంతో పాటు కనక వర్షం కురవబోతుంది. మీకున్న ఆటంకాలను దోషాలను తొలగించుకుంటే ఖచ్చితంగా లాభాలను పొందుతారు. వారి పరిహారంలో దుర్గాదేవి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అమ్మవారికి అలంకరణ వస్తువులు సమర్పించండి. ఆడపిల్లలకు ఎరుపు రంగు గాజులను దానం ఇవ్వండి. అలా చేస్తే మీకు చక్కటి యోగాలు లభిస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.